పార్లమెంటు ఎన్నికల సమయంలో మానేరు డ్యాం నుంచి గన్నేరువరం వరకు బ్రిడ్జి నిర్మిస్తానని బండి సంజయ్ హామీ ఇచ్చి మార్చారని బ్రిడ్జి సాధన కమిటీ నాయకులు సంపత్ ఉదయకుమార్, బామడ్ల రవీందర్ ఆరోపించారు. ఆదివారం కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం మైలారం నుండి మానేరు పరీవాహక ప్రాంతం మైసమ్మ గుట్ట వరకు వివిధ గ్రామాల ప్రజలతో కలిసి ర్యాలీ నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. బ్రిడ్జి లేని కారణంగా సమయానికి ఎనభై గ్రామాల ప్రజలకు వైద్యం అందని పరిస్థితి ఏర్పడిందన్నారు. బ్రిడ్జి నిర్మాణం పూర్తయితే బెజ్జంకి, ఇల్లంతకుంట, గన్నేరువరం మండలాలకు చెందిన ఎనభై గ్రామాల ప్రజలకు కరీంనగర్ దగ్గరవుతుందన్నారు. బ్రిడ్జి నిర్మిస్తానని చెప్పటంతో నమ్మి ఓటేశామని, ఎంపీగా గెలిచిన తర్వాత ఏ రోజూ మండలానికి రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల ముందు బ్రిడ్జి కోసం బండి సంజయ్ హామీ ఇచ్చిన వీడియోను టీవీలో చూపిస్తూ బండి సంజయ్కి గుర్తుచేశారు. వెంటనే బ్రిడ్జి నిర్మించాలని, లేదంటే ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆయా గ్రామాల ప్రజలు పుల్లెల రాములు, సంపతి మహేందర్, లక్ష్మణ్, వరాల మల్లేశం, జక్కనపల్లి హరీష్, విలాసనగరం రాజు, లక్ష్మీరాజం, శంకరయ్య, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మీకు నీళ్లు ఇప్పించే బాధ్యత నాది, మీకు బ్రిడ్జి కట్టే బాధ్యత నాది. నన్ను నమ్మండి. ఏ సమస్య వచ్చినా నేను మీకు అండగా ఉంటా. నేను హామీ ఇస్తున్నా. హామీ ఇచ్చినా అంటే నేను ఇవ్వని భయపడా, అవసరం రుల్లి చేస్తా.
గౌరవ ఎంపీ గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీ ఎలక్షన్లకు ముందు ఏదైతే హామీ ఇచ్చిండో అప్పుడు బ్రిడ్జి వేయిస్తా అని, ఈ బ్రిడ్జిని వెంటనే వేయించాలి సంజయ్ అన్న గారు. ఇప్పటికి ఐదు సంవత్సరాలు అవుతుంది, మీరు కాలయాపన చేస్తుర్రు. ఈ కిలోమీటర్న్నర బ్రిడ్జి అయితే ఒక వంద ఊర్లకు పనిచేస్తుంది. మీరు ఏమన్నారా అంటే ఏమైనా ఇప్పుడు అప్పుడు అనుకుంటే కాలయాపన చేసుడు కాదు, బ్రిడ్జి వేయాలి. విద్యకు, వైద్యానికి, ప్రతిదానికి దూరం అవుతున్నాం, ఉపాధికి కూడా దూరం అవుతుర్రు. అప్పుడు ఏంటంటే బ్రిడ్జి లేకముందు ఇలాగ నడిచిపోయారు, ఈ డ్యామ్ లేకముందు. ఇప్పుడు బ్రిడ్జి ఎత్తే అందరికీ అనుకూలంగా ఉంటుంది. ఈలంగా సిద్దిపేట కానీ, బెజ్జంకి కానీ, ఇల్లంతకుంట కానీ దగ్గర ఉంటుంది. మీరు ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చాలి, లేకపోతే మాత్రం ఈ ప్రాంతానికి ఓట్లు అడగద్దు. మీరు ఈ మూడు మండలాలు, ఈ ఎనభై ఊర్లల్లో మీరు తిరగద్దు, ఈ మూడు మండలాల్లో మీరు ఓట్లు అడగద్దు. మీకు వెంటనే తగిన గుణపాఠం చెప్తాం. మీ మీ బ్రిడ్జి అయిపోతే, మేము శాంక్షన్ చేయకపోతే.
కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం మైలారం గ్రామంలో డ్యాములోకి వచ్చి ఇక్కడ మనం ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది ప్రజల ఆధ్వర్యంలో. ఎందుకంటే బండి సంజయ్ ఎంపీ ఎన్నికల ముందు ఒక హామీ ఇచ్చాడు. ఆ హామీని ఈడ టీవీ పెట్టి టీవీలో చూపించి ప్రజలకు తెలిసే విధంగా మేము ఒక కార్యక్రమం చేపట్టాం. ఇప్పుడు ఏంటంటే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, ఇక్కడ ఎంపీగా ఉన్న బండి సంజయ్ గారు మీరు మాట ఇచ్చారు, మీరు మాట మర్చిపోతున్నారు. మీరు మర్చిపోకుండా ఉండడానికి ఇది ఒక టీవీతో మీడియా ప్రోగ్రాం చేయడం జరిగింది. ఇప్పుడు ఎంపీ ఎన్నికల ముందు నువ్వు ఖచ్చితంగా ఈ యొక్క బ్రిడ్జికి శాంక్షన్ చేసి శంకుస్థాపన చేస్తేనే నీకు ఈ యొక్క పుట్టగతులు ఉంటాయి. లేకపోతే ఈ ప్రజల ఆధ్వర్యంలో ఈ రెండు మూడు మండలాల ప్రజల ఆధ్వర్యంలో మీ యొక్క కమిటీ చేసుకొని నీకు వ్యతిరేకంగా పోరాటం చేసి నీకు ఓటమికి కారణం కావడానికి మేము పూనుకుంటామని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ మన మానకొండ నియోజకవర్గం మండలం గన్నవరం కాబట్టి కవ్వంపల్లి సత్యనారాయణ కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. నీ రాష్ట్రంలో అధికారంలో మీరు ఉన్నారు కాబట్టి నువ్వు కూడా ఎన్నికల ముందు నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఉండి ఇక్కడ శంకుస్థాపన చేసి బిడ్డి బ్రిడ్జి మొదలు పెట్టినట్టయితే మేము కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తాం. బీజేపీ శంకుస్థాపన అయితే బీజేపీకి పార్టీ సపోర్ట్ చేస్తాం. ఏ పార్టీ సపోర్ట్ ఏ పార్టీ శంకుస్థాపన అయితే మేము అదే పార్టీకి సపోర్ట్ చేస్తామని ప్రజల ముఖంగా మేము, మీడియా ముఖంగా మేము గంగ ఇది ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి మేము డిమాండ్ చేస్తున్నాము. లేని ఎడల మీ రెండు పార్టీలకు ఓటమికి కారణం కాకూడదని ఈ యొక్క డిమాండ్ని మేము అందరి ముందు పెడుతున్నాం. ఎం వెంటనే ఈ బ్రిడ్జి అమలు చేయాలని మేము ఒక జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
కిలోమీటర్న్నర బ్రిడ్జిని వెంటనే, కిలోమీటర్న్నర బ్రిడ్జిని వెంటనే.